ఆహా ఏమి రుచి, తినరా మైమరచి, పప్పు చారులోకి ఉప్పు చాప నంజుకొని తింటే ఉంటుంది అదుర్సే అదుర్సు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ఈరోజు చాలా హుషారుగా ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకంటారా, 4-5 ఏళ్ల క్రితం తిన్న తాటాకు చేప అంటాం మేమైతే. ఆ చేప పేరు తాటాకు చేపలు అంటాము, ఉప్పు చేపలు. అవి ఈరోజు మళ్ళీ మా అమ్మాయి వాళ్ళు తెచ్చారు. నేను నెల్లూరు నుంచి వచ్చేటప్పటికి వాళ్ళు ముందు వచ్చేసారు కదా ఫ్రెండ్స్, అందుకని వాళ్ళైతే తీసుకొచ్చి పెట్టినారు. నేను నెల్లూరుకి వచ్చి బెంగళూరుకి వచ్చి చూసేటప్పటికి ఆ చేపలు ఉన్నాయి. ఎంత బాగున్నాయో. అందులో ఫ్రెష్గా మా అమ్మాయి కడిగేసి ఉప్పు పసుపు, ఉప్పు అంటున్నా, ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా చేపల్లో, పసుపు కారం వేసి కలిపి పెట్టిందంట. నాకు తెలియదు ఆ సంగతి. నేనైతే అప్పటికప్పుడే కడుక్కుంటాను. తను ఇంకా జాబ్కి వెళ్తుంది అందుకని అన్నీ అలా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందంట. ఇంకా ఇదిగో అమ్మ నువ్వే వేయించు, మా ఇంట్లో వాళ్ళ తింటారు కానీ మళ్ళీ వాసన అల్లుడి గారికి అయితే <laughs> సగించదు, వాసన వాసన అంటారు, తినరనమాట. అందుకని నా దగ్గరే ఇచ్చింది. మీకు చెప్తుంటే నాకు నోట్లో లాలాజలం ఊరుతూ ఉంది. అయితే ఇచ్చిందనమాట. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ రోజు పప్పుచారు చేశాను. ఇంకా పప్పుచారు కాదు, చుక్కాకు పప్పు, పాలకూర పప్పు, అది అప్పుడు వీడియో ఫ్రెండ్స్, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అయితే కడిగి మళ్ళీ వేయించాను. అవి బాగా నానబెట్టి కడుక్కుంటేనే బాగుంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఉప్పు ఉంటుంది అనమాట. తను ఏంటంటే అప్పుడే ఊరికే కడిగేసేసి పసుపు కారం కలిపింది కదా, అలాగే వేస్తే ఉప్పంగా ఉంటాయి. వాళ్ళు చేపలు తెచ్చారంట. అక్కడ చేపలు ఆమెను కూడా అడిగారంట, మా అమ్మ కూడా లేదు, నువ్వే కట్ చేసి అక్క, మాకు చేత రాదని. వాళ్ళు ఆమె అయితే అలా కట్ చేసి ఇచ్చిందంట తలకాయ తోక. తనైతే ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, చూసే ఉంటారు మీరు. నేనైతే ఇప్పుడు చేపలు కడుక్కొని బాగా వేయించుకొని కారము పసుపు చల్లుకొని తింటున్నాను ఫ్రెండ్స్. అబ్బా, ఇప్పుడు వస్తుంది మా అమ్మాయి భోజనానికి ఆఫీస్ నుంచి. పాలకూర పప్పు చేశాను, ఇంకా తాటాకు చేప. ఇంకా చూడండి ఉంటుంది సూపర్ సూపర్. మీలో ఎంతమందికి తాటాకు చేపలు అంటే ఇష్టం ఫ్రెండ్స్? ఉప్పు చేపలు అంటే మా ఇంట్లో అయితే బాగా అలవాటు. మా వారు పెద్దగా తినరు కానీ నేనైతే బాగా తింటాను. పైగా పులుసుల్లో ఇంకా ఉల్లిపాయలు అవి వేసుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. అన్నిట్లో వేసేదాన్ని అక్కడ నెల్లూరులో ఉన్నప్పుడు. ఇక్కడికి వచ్చాక చేపలు లేదు, ఎండు చేపలు లేవు, ఏమీ లేవు. అసలు వాటి మాటే మర్చిపోయాం మేము.
హాయ్ ఫ్రెండ్స్, నాకు ఇష్టమైన తాటాకు చేప పేరు మేమైతే తాటాకు చేప అంటాము.
అది సంగతి.
ఇంకా మీకు అర్థం కాదని ఎండు చేప అని చెప్తున్నాను. అబ్బా, ఆకుకూర పప్పు, ఆకుకూర పప్పు కూడా సూపర్గా ఉంది, మా అమ్మాయి చేసింది.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీలో ఎంతమంది తాటా చేప అంటే ఇష్టం? అదే ఎండు చేప, మేము తాటా చేప అంటాం. చూడండి ఎలా ఉంటుంది. వాళ్ళైతే అక్కడ తలకాయతో ఒక కోసిచ్చేసారు, అంటే మా అమ్మాయి వాళ్ళు తెచ్చారు. ఇక్కడికి వచ్చాక బాగా కడిగి పసుపు కారం కలిపేసి ఆరబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. అసలు ఎంత బాగుందో, చాలా సంవత్సరాలు అయినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. 4 ఇయర్స్ మేము తిని, 4 ఇయర్స్ అయింది.
అయ్యింది ఏందా? అనిపించేది ఏందా? అయ్యింది ఆల్రెడీ. అందుకనే తెచ్చింది.
నెల్లూరులో ఉన్నప్పుడైతే ఎప్పుడు మా ఇంట్లో ఉండాల్సిందే ఎండు చేపలు. కూరల్లో వేసుకోవచ్చు, పులుసుల్లో టమాటా ఎర్రగడ్డ తాటా చేప వేసుకొని వండుకుంటే ఉంటుంది ఫ్రెండ్స్. అబ్బా సూపర్ సూపర్ అంతే. మీలో ఎంతమందికి ఎండు చేపలు ఇష్టం? అదే తాటా చేపలు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే దీంట్లో ప్లస్ పాయింట్ ముళ్ళు రావు ఫ్రెండ్స్, మధ్యలో ఉంటుంది చూడండి. అవేం మనకు హాని చేయవు, మనం ఈ సైడ్. ఆహా భలే ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎండు చేప మాత్రం అడగకండి, మీరే తెచ్చుకొని తినండి.